ఉన్నాము. ఆ తర్వాత ఇవన్నీ సహించలేక పార్టీని మూడు ముక్కలు చేసి ఎవరెవరో దాన్ని అధికారం చెలాయించేదానికి వచ్చింది. ఒకడు చెంబులు అమ్మేవాడు, వాడు ఇంకోటి ఎర్రచందనం అంటాడు, అధిక వడ్డీలతో సంపాదించిన వాళ్ళు, ఇలాంటి వ్యక్తులంతా ఈ పార్టీని కబ్జా చేసి మమ్మల్ని ఏమాత్రం విలువ లేకుండా చేసినారు. కాబట్టి మా ఆవేదనతో మేము పార్టీ వీడడానికి కారణమైంది. మీరు ఒక్కసారి గమనించండి, ఈ మండలంలో ఉన్న ప్రముఖ నాయకులంతా ఏదో ఒక సమయంలో ఏదో ఒక చోట మమ్మల్ని ఓడించాలని చూసిన వాళ్ళే. ఓడించిన వాళ్ళని చూసిన ప్రతి వ్యక్తిని కూడా తర్వాత వచ్చిన ఎలక్షన్లో మా సహాయం కోరిన వారే, వాళ్ళందరికీ మేము సహాయం చేసి గెలిపించిన వ్యక్తిత్వం మాది. దీన్ని అందరూ మీరు గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ పార్టీలో ఉన్న వ్యక్తులు ఒకరు ఒకరు వాళ్ళే దుమ్ము పెంచుకునే పరిస్థితి ఉంది ఇక్కడ. వాడు ఎర్రచందనం అంటాడు, వాడు చెంబులమ్మి సంపాదించాడంటాడు. ఈ డబ్బులన్నీ అన్యాయమైన, అక్రమమైన, అవినీతి పని పద్ధతుల్లో ఈ డబ్బులతో వాడు సంపాదించి కొన్ని టపాకాయలు కాల్చి కొన్ని ఫ్లెక్సీలు పెట్టి అదే తమ బలం అనుకుంటున్నారు. అది వాళ్ళ బలము కాదు, వాళ్ళకు వచ్చిన వాపు. ఆ వాపు తీయడానికి మేము పార్టీని మారినామనేది మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అభిమానించే మైనార్టీ ప్రజలకు సంబంధించిన ఒక మండల ప్రెసిడెంట్ను కూడా ఆఫీసులోనే దుర్భాషలాడడం జరిగింది, దౌర్జన్యం కూడా జరిగింది. ఈ అరాచకాలన్నీ తట్టుకోలేకనే, అరాచకాలను ఎదిరించడానికే మేము ఈ పార్టీని వీడడం జరిగింది. ఈ వీళ్ళ అరాచకాలు సహించలేక దాన్ని అంతమొందించడానికే మేము పార్టీ మారాల్సిన అవసరం వచ్చింది. దీన్ని ప్రజలందరూ గమనించుకొని మీరందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాం. రాజన్న రాజ్యం తెస్తామన్నారు, వచ్చారు. రాజశేఖర రెడ్డి ఆశయాలను కొనసాగిస్తున్నారా? రాజశేఖర రెడ్డి చూపిన బాటలో నడుస్తున్నారా? ఆయన మాటలు వింటున్నారా అనేది చాలా ప్రశ్నార్థకమైపోయింది. రాజశేఖర రెడ్డి ఆస్తికి వారసులు ఉండొచ్చు, కానీ ఆయన వ్యక్తిత్వానికి, రాజసానికి, నాయకత్వానికి ఎవరు వారసులు కాదు. మేము సచ్చేంత వరకు రాజశేఖర రెడ్డి అభిమానులు. నాడు నేడు ఎప్పటికీ కూడా రాజశేఖర రెడ్డికి అభిమానినే, విధేయున్నే, అనుచరుణ్ణే. నమస్కారం.